63వ కీర్తన 1వ వచనం. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును. నీ బలమును నీ ప్రభావాన్ని చూడవలనని పరిశుద్ధాలయమునందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
దావీదు యూదా అరణ్యంలో నుండగా రచించిన కీర్తన ఇది. దేవా, నా దేవుడు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును అంటున్నాడు.
హనుమ
ఇక్కడ ఎవరన్నా అట్టే అందరూ అట్టుంటే ఉపయోగం. ఇంకా వేకువనే నిన్ను వెతుకుతాను అని దావీదు అంటున్నాడు. వేకువజామున ప్రార్థన ఏంటంటే అన్నిటికంటే మా శక్తివంతమైనది. ఆ ప్రార్థనలో మనం చేసే ప్రతిదీ కూడా అది డైరెక్ట్గా పరలోకానికి వెళ్ళిపోయిద్దంట. దేవదూతలు తీసుకెళ్ళిపోతారు.
స్పెషల్ దేవతలు
స్పెషల్గా దేవదూతలు ఉండి వాళ్ళు ఏంటంటే స్పెషల్ టీం ఉంటుంది, దేవదూతల ఫోర్స్. వాళ్ళు ఏంటంటే మనం చేసే ప్రతి ప్రార్థన కూడా మనం ఇలా ప్రార్థన చేస్తూ ఉంటాం, ఎదురుగా వాళ్ళు అయ్యో గిన్నెలు అయ్యో పెట్టుకుంటారంట. అవన్నీ బైబిల్లో ఎదురుగా గిన్నె పెట్టుకుంటారు. మనం ఎదురుగా మనం తెల్లవారుజామున లేచి మనం ప్రార్థన చేస్తాం. మోకరించే వాళ్ళు మోకరించుకుంటారు, మోకరించలేని వాళ్ళు కూర్చుని ఎలా కూడా చేసుకుంటూ ఉంటారు.
సౌండ్ పెంచాలి.
ఇటు రైట్
ఎండ
మోకరించలేని వాళ్ళు దగ్గర రండి, ఆ టేలు మోకరించని వాళ్ళు ఎలా కూడా చేసుకుంటారు.
నేను అడ్డుతున్నాను.
సరే, మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా చేసుకోవచ్చు. దేవుడు చెప్పేది ఏంటంటే మంచిగా అసలైన మంచిగా ప్రార్థన పొజిషన్. దేవుడు చెప్పే పొజిషన్ ఏంటంటే మోకరించి మోకాళ్ళ మీద నిలబడి చేతులు ఎత్తి ప్రార్థన చేయాలి. అది అసలైన పొజిషన్ అని దేవుడు తన భక్తులకి చెప్తా వచ్చాడు. అసలైన పొజిషన్ ఏంటిది? మోకాళ్ళ మీద ఉండి చేతులెత్తి దేవుడికి ప్రార్థన చేస్తూ ఉండాలి. అది మంచి పొజిషన్. సరే, అలా ఉండలేని వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు మోకాళ్ళు పుల్లో ఏదో సెగ్గట్లో ఏదో వచ్చినాయి ఉదాహరణకి, మోకరించలేరు. మోకరిస్తే అదంతా రసంతా కారిద్ది. సరే, ఈ బాధలన్నీ ఎందుకని కూర్చునో లేక ఏదో విధంగా నుంచునో ప్రార్థన చేస్తారు. సరే, మీకు అనుకూలతను బట్టి మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే కాస్త అటు ఇటుగా ప్రార్థన చేసుకోండి. మీ అనారోగ్యాలను బట్టి, పరిస్థితులను బట్టి. ఆరోగ్యం బాగోని పక్షంలో నుంచుని చేసుకుంటారో కూర్చుని చేసుకుంటారో ఎలా ఒకటి చేసుకోండి. మంచి పొజిషన్ ఏంటంటే మోకరించి చేతులెత్తి ప్రార్థన చేయాలి. అప్పుడు ఏమైద్ది? మోకరించినప్పుడు దాని ఉద్దేశం ఏంటంటే శ్రమలో ఉండి ప్రార్థన చేయటం, నలగ కొట్టుకోవటం, నొప్పిలో ఉండి ప్రార్థన చేయటం, నొప్పిలో ఉండి కూడా ప్రార్థన చేయగలగటం, అది దేవుడు మెచ్చుకునే విధానం.
నలగొట్టుకో.
ఇప్పుడు మన జీవితం అంతా సాఫీగా వెళ్ళిపోవాలనుకుంటాం, సుఖంగా ఉండాలనుకుంటాం. అది మనిషిగా మనం ఆలోచిస్తాం. కానీ దేవుడు పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షల్లో నెగ్గితేనే కదా మనకు మంచి స్కోర్ ఉండేది. మనకు మంచి ర్యాంక్ రావాలంటే ఏం చేయాలి? పరీక్షల్లో నెగ్గాల వద్దా? పరీక్షలు నెగ్గాలంటే పరీక్షలు రావాలిగా. దేవుడు తన స్టైల్లో ఒక్కోళ్ళని ఒక విధంగా పరీక్షిస్తూ ఉంటాడు. ఆ పరీక్షలు వచ్చినప్పుడు మనం తిట్టుకోకూడదు, సనుక్కోకూడదు, ఇలాంటివి ఏమి చేసుకోకుండా దేవుడి చిత్తం తన గణపరచటాకే నేను పుట్టాను అనుకోవాలి. అలా ఏది వచ్చినా కానీ అన్నీ కూడా లైట్గా తీసుకోవాలి. ఇది జీవితం అనే నాటకం, నిజమైన నాటకం. ఈ నాటకానికి మార్కులు పడతాయి, కానీ ఇదే శాశ్వతం కాదు. ఇప్పుడు మన భూమి మీద ఉన్న ఏది కూడా శాశ్వతంగా ఉండదు. మనకి ఆస్తిపాస్తులు ఉన్నా, ఇన్ని తెలివితేటలు, అంత బలం, అంత అందం, ఎంత ఈ నగలు నట్ర ఏదన్నా సరే అన్నీ కూడా ఈ తాత్కాలికమైన దేవుడు చెప్తూ ఉంటాడు. కాబట్టి ఏం చేయాలి? అయినా ఇవి కాకుండా ప్రతి కూడా తాత్కాలికం కాబట్టి మన దృష్టి అంతా దేవుడి వైపు మళ్ళించుకోవాలి. మనం ఈ భూమి మీద కనిపించే ఇది నాది, అది నాది, ఇది నాది అనేసి అది పోయిందని బాధపడిపోవటం, దిగులు పడిపోవటం, దిగులు పడిపోయి ప్రార్థన చేయాలి అన్న మూడు కూడా ఇక రాదు. ప్రార్థన కాస్త ముందు ఏదన్నా ఇప్పుడు ఏదన్నా ఈ ఇబ్బంది వచ్చింది, ఇబ్బంది వచ్చినప్పుడు దిగులు పడిపోయి ప్రార్థన సమయానికి ఇక ప్రార్థన చేయకుండా ఇక దాని గురించి చేర్చుకుంటా కూర్చుని ప్రార్థన కూడా చేయకుండా కూర్చుంటే అప్పుడు అది చాలా చెడు. అది నీ ఆత్మకి చెడు, అది అది అందరికీ కూడా చెడు. అది దేవుడు దిగులు పడతాడు, దేవుడు దుఃఖపడతాడు నువ్వు ప్రార్థన చేయనందుకు. కాబట్టి ఏది ఏమైనా సరే మనం ఎదురు దెబ్బ తగిలినా తగలకపోయినా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, అది మంచి పరిస్థితుల్లో ఉన్నా, ఏదైనా చెడ్డ పరిస్థితుల్లో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుణ్ణి మనం ఆరాధించుకునే వ్యక్తులుగా ఉండాలి. దేవుడు మాత్రం విడిచిపెట్టకుండా ఉండాలి. ఇప్పుడు నేను నీతులు చెబుతున్నాను, పాటించలేదు, పాటించకపోతే ఆ పరిస్థితి ఎలా ఉండిద్ది? పరలోకంలో అత్యల్పుడిగా ఎంచబడతారు. నీతులు చెప్పి, అది విశ్వాస అయినా సరే, ముఖ్యంగా సేవకుడైనా సరే, సేవకుడిగా ఉన్నవారికి రెండింతలు తీర్పు ఉంటుంది. అది భూమి మీద వారికే అర్థమైపోయింది. రెండింతలు తీర్పు అనేది దేవుడు ఇప్పుడు సేవకుడు కానీ సరిగ్గా నడుచుకోని పక్షంలో, ఈ భూమి మీద సరిగ్గా నడుచుకోని పక్షంలో దేవుడే అవమానిస్తాడు మనుషుల ద్వారా. మనుషుల్లో సాతాన్ని ప్రవేశించి వాళ్ళు అవమానకరంగా ప్రవర్తిస్తారు ఎవరు సేవకులతో. ఏంటంటే అది ఎక్కువగా కనపడింది. సేవకులు అనేసరికి ఎక్కువగా ప్రభావం అనేది వాళ్ళకి బాగా తెలిసిపోయింది. ఎందుకంటే అంతగా ప్రభావం ఉంటుంది. సరిగ్గా నడుచుకోని పక్షంలో ఆ ప్రభావం అనేది అంతగా ఉంటుంది. కాబట్టి ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా మన అందరం విశ్వాసులైనా, ఇప్పుడు సేవ చేసే పూర్తిగా సేవకి అంకితమైన వ్యక్తులైనా సరే, అన్ని పరిస్థితిని లైట్గా తీసుకుని ప్రభువుని సేవించటంలో మనం అలా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి.
దేవునికి దగ్గర అయ్యే మార్గాలు మనం వెతుక్కుంటూ ఉండాలి. మోకాళ్ళ ప్రార్థన అనేది చాలా శక్తివంతమైంది అని పెద్దలు చెప్తూ ఉంటారు, ముందు నుంచి కూడా చెప్తూ ఉంటారు. దేవుడు కూడా నాన్నకు కానీ ఇప్పుడు అత్తయ్యకి కానీ దర్శనాలు వచ్చినాయి కదా, చెప్తున్నారు. ఇప్పుడు మోకాళ్ళ మీద ప్రార్థన, మోకరించి చేతులు ఎత్తటంలో చాలా శక్తి ఉంటుంది అన్నమాట. రెండు విధాలుగా నలుగుతున్నాయి, మోకాళ్ళు నలుగుతున్నాయి, చేతులు కూడా నలుగుతున్నాయి. ఒక బాధల్లో ఉండి అలవాటు ప్రకారంగా చేసే ప్రార్థన కంటే నొప్పిలో ఉండి అలా ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడికి అది ఇంకా గట్టిగా తగులుతూ ఉంటుంది. రెండు విధాలమైన నొప్పులు, జాయింట్ నొప్పి, ఇక్కడ నొప్పులు వస్తాయి, అలాగే మోకాళ్ళ దగ్గర కూడా మండుతూ ఉంటుంది, కాయలు కూడా కాసిపోతూ ఉంటాయి ఎక్కువగా అలా చేసేవాళ్ళు. ఆ రెండు విధాల బాధలని కూడా అధిగమించి వాళ్ళు ఎక్కువసేపు అలా పొజిషన్లో ఉండి దేవుడిని ఆరాధిస్తున్నారంటే అది బలంగా దేవుడు తగులుతూ ఉంటుంది. అలా మనం ఏంటంటే మనం కొద్ది కొద్దిగా క్రమక్రమంగా దేవునికి అలా దగ్గర అవుతూ ఉండాలి. ఆ కృప ఏంటంటే ఆ కృపలో దేవుడు కొందరికి ఎక్కువ కృప ఉంటుంది, కొందరు తక్కువ కృప ఉండిద్ది. పాపాలు చేసేవాళ్ళకి కృప ఉండదు పోయిద్ది, తక్కువగా ప్రార్థన చేసేవాళ్ళకి తక్కువ కృప ఉంటుంది, ఎక్కువగా ప్రార్థన చేసేవాళ్ళకి దేవుడు ఎక్కువ కృప ఇస్తాడు. వాళ్ళ అనుభవాలు వేరేగా ఉంటాయి, ఎక్కువగా ప్రార్థన చేసే అనుభవాలు, వాళ్ళ విశ్వాసం వేరేగా ఉంటుంది, వేరే లెవెల్లో ఉంటుంది. తక్కువగా ప్రార్థన చేసే వాళ్ళకి వాళ్ళకి విశ్వాసం తక్కువగా ఉంటుంది, ఈ దేవుళ్ళలో ఆ అనుభవాలు కానీ అన్నీ కూడా తక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఎక్కువగా ప్రార్థన చేసేవాళ్ళు వాళ్ళ అనుభవాలు ఆ విశ్వాసాలు చెప్తే ఈ తక్కువగా ప్రార్థన చేసేవాళ్ళకి అంత ఎక్కదు, ఏదో చెప్తాడు సోది ఈ టైప్లో ఉంటుంది. అలా ఒక సేవకుడికి ఒక సేవకుడికి మధ్య అలా భేదాభిప్రాయాలు అనేవి ఈ విధంగా కూడా ఏర్పడతా ఉంటాయి. వేరే ఒకళ్ళ అనుభవాలు ఒకళ్ళ దగ్గర ఉండవు, అలా రకరకాలు. ఏంటంటే మనం కొద్ది కొద్దిగా దేవుడు దగ్గర అవుతూ ఉండాలి, అది నేర్చుకుంటా ఉండాలి అంట. ఇప్పుడు నేనైనా వినే మీరైనా ప్రతి ఒక్కరు కూడా ఏ దేవుడికి దగ్గర అవ్వాలి. ఈ ప్రార్థన అనుభవాలు ప్రార్థించాలి, అలాగే దేవుడు వాక్యాన్ని కూడా చెప్తూ ఉండాలి. ఎవరి పరిధిలో వాళ్ళు చెప్పగలిగినంత మట్టుకు చెప్తూ ఉండాలి. ఈ రెండు కూడా కలిసి ఉండాలి. అప్పుడు ఆ దేవుడి శక్తి, ఆ కృప అవన్నీ కూడా మనకు కనబడతాయి, మనకి అవన్నీ అర్థమవుతాయి. అవన్నీ ఇదంటే ప్రార్థన, ప్రార్థించటం, పరిచర్య చేయటం, సువార్త పరిచర్య. ఇప్పుడు మేమైతే మా తగ్గట్టుగా సేవకులే సేవకులకు తగ్గట్టుగా, విశ్వాసులు అయితే విశ్వాసులు, తోటి జనాలకి వాళ్ళకి వాళ్ళ పరిధిలో చుట్టాలుగా అలా ప్రార్థించాలి, సువార్త కూడా చెప్పాలి, ఆ రెండు కూడా చెప్పాలి. అలా చెప్తే ఇప్పుడు సువార్త చెప్పకుండా ఈ బల తీసుకోకూడదు. ఇప్పుడు విశ్వాసులు అందరూ ఇప్పుడు విశ్వాసులు ఉన్నారు, తన పరిధిలో ఎవరికో ఒకళ్ళకి చెప్పుకుంటూ ఉండాలి. ఇలా చెప్తా బల తీసుకోవాలి, లేదంటే బలకి యోగ్యులు కారు. సాధ్యమైనంత వరకు ఎక్కడో ఒకటి, ఉదాహరణకి వాట్సాప్లో ఇప్పుడు ఎవరికైనా పెడుతున్నారు, వాట్సాప్లో డైరెక్ట్గా ఒక వ్యక్తికి 2 రోజులు పెట్టారు, 3 రోజు తిడతారు. సరే ఇంకా ఆపేసి, ఇక వాడికి వద్దంటే ఇక చేసేది ఏముంటుందో ఆపేసేయటమే. వినేవాళ్ళకి అది రిసీవ్ చేసుకునే వాళ్ళకి పెట్టండి, స్టేటస్లుగా పెట్టుకోండి, ఎవరు తిట్టరు. ఏదో విధంగా నీ తగ్గ నీ పరిచర్య నువ్వు చేసుకుంటూ ఉండాలి. ఇలా చేసి మాత్రమే ఆ బల తీసుకోవాలి. బల తీసుకోవటానికి అర్హులు. పరిచయ ముఖ్యంగా ఈ సేవ ఏంటంటే సువార్తకులే, పాస్టర్లే చెప్తారు. వాక్యం అనేది ఇతరులకి పాస్టర్లే చెప్తారు. నేను విశ్వాసునిగా నేను చెప్పకూడదు, నువ్వు అలా అనుకోకూడదు. నువ్వు అలా అనుకోవటమే అది అతి తప్పది. ప్రతి ఒక్కరి పైన ఈ సువార్త భారం అనేది ప్రతి ఒక్కరి పైన ఉంది కాబట్టి మన అందరం సేవకుడు విశ్వాసి అనేది అసలు భేదం లేదు. ప్రతి ఒక్కరు కూడా అందరూ సేవకులే దేవుడి దృష్టిలో. ప్రతి ఒక్కరు కూడా ఈ సువార్త అనేది ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన బాధ్యత ఉందన్నమాట. ఇప్పుడు సువార్త చెప్పేవాళ్ళు అవతల వ్యక్తుల్ని ఉదాహరణకి ఒప్పించాలి. మీరేం చేస్తారు? అధికంగా మీరు ఏదో విధంగా నలకొట్టుకోండి, ప్రార్థన అధికంగా ప్రార్థన చేయండి. ప్రార్థన చేసి అవతల వ్యక్తులు చెప్పండి, ఆ ఫలానా వ్యక్తికి. ఇప్పుడు ఉదాహరణకి మీ దగ్గరలో ఎవరో హిందూరాలో ఎవరో ఒక వ్యక్తి ఉంది, లేకపోతే దేవునే నమ్మని ఒక వ్యక్తి ఎవరైనా ఉంది, మీరు బాగా ప్రార్థన చేయండి ఆ రోజు.
చెవు వినపడదు.
ఇప్పుడు ఈరోజు బాగా ప్రార్థన చేశారు మీరు, చేసి తర్వాత రోజు మీరు చెప్పండి, బాగా ప్రార్థన చేయాలి 2-3 గంటలు. మరి అయ్యో 2-3 గంటలు ప్రార్థన చేస్తే మా పనులు ఎలా అంటే మీరు అలా అనుకోకూడదు. దేవుడికి ప్రథమ స్థానం ఇవ్వటానికి మనం అందరం కూడా చూడాలి. ఓర్పు తెచ్చుకోవాలి, విసుగుదల చంపుకోవాలి. విసుగుదల లేకుండా ఉంటా కోసమే అది సహవాసం. అందుకే సహవాసం అనేది ఆ బైబిల్తోనే సహవాసం చేయండి, ఆ ప్రార్థనలన్నా ఏదో విధంగా సహవాసం చేయండి. మీరు ఆ భక్తి భావాలు అనేది రేకెత్తించుకోవాలి. రేకెత్తించుకుంటే ఎక్కువసేపు దేవుళ్ళు గడపగలుగుతారు. 2-3 గంటలైనా తేలిగ్గానే ఉంటుంది, అది అంత కష్టంగా ఉండదు. అప్పుడు మనం 2-3 గంటలు కానీ దేవుళ్ళో గడిపిన పక్షంలో, ఇప్పుడు ప్రస్తుతానికి మీరు అపవిత్రులుగా ఉన్నా సరే 2-3 గంటలు ప్రార్థన చేస్తే దేవుడి శక్తి బాగానే దిగిద్ది మన లోపల.
ఒక గంట మనస్ఫూర్తిగా చేసినా కూడా.
ఒక రెండు గంటలు 3 గంటలు, ఎందుకంటే నా అనుభవం అది. ఒకవేళ ఏదో విధంగా అపవిత్రం అయినట్టు దేవుడు చూపించినా ఒక 2-3 గంటలు, ఒక 2 గంటలు కానీ మనస్ఫూర్తిగా దేవుని అలా స్తుతించారంటే ఆ శక్తి అది మొత్తం కడిగేసుకుంటాడు దేవుడు. మరి కడిగి ఆత్మ, చెడిన ఆత్మనే, మలినంగా అయిన ఆత్మనే దేవుడు కడిగేసుకుని దాన్ని పరిశుద్ధపరుస్తాడు.
ఆ దైవశక్తితో నింపుతాడు ప్రార్థన చేసినప్పుడు. అలా మన ఆత్మను నింపుకొని మనం ఇతరులకు చెప్పాలి. మన ఇతరులకు చెప్పేటప్పుడు ఇవన్నీ పాటించాలి, ఈ ప్రార్థన అనేది పాటించాలి. 1-2 గంటలు, 2 గంటలు మంచిగా స్తుతించండి. కోరికలు ఏమి కోరద్దు. ఈ భూ సంబంధమైన ఇప్పుడు ఏదైనా కోరికలు కోరాము, అవన్నీ భూ సంబంధమైనవి అడుగుతాం, మన భోగాల కోసమే అడుగుతాం. ఇప్పుడు సేవకులైనా దాదాపు అంత వ్యవస్థ అంతా అలాగే ఉంటుంది. మన కోరికల కోసం, మన భోగాలు సుఖభోగాల కోసమే అడుగుతాం. ఆ భోగాలు పక్కన పెట్టేసి మంచిగా ఒక 2 గంటలు మంచిగా స్తుతించి ఆ తర్వాత రోజు ఆ వ్యక్తికి సువార్త చెబితే ఆ వ్యక్తితో దేవుడు మాట్లాడతాడు. వాళ్ళకి కళ వస్తాయి. ఎందుకంటే మన జీవితంలో మనమే చూసాంగా అలాంటివి జరుగుతూ ఉంటాయి. మనం ఎక్కువ సమయం ప్రార్థన చేయాలి, తర్వాత చెప్పాలి. ఈ రెండు అన్నం కూరలు లాగా ఒకటి లేకుండా ఒకటి ఉండలేదు. ఆ రెండు కూడా ప్రతి వ్యక్తి జీవితంలో ఉండాలి, అమల్లో ఉండాలి. ప్రార్థన, ఇతరులకు చెప్పటం, ఈ రెండు కూడా ఉండాలి. ఈ రెండు ఉంటే వాళ్ళ భక్తి కూడా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఇతరులకు చెప్తా ఉన్న క్రమంలో వాళ్ళకి మనకి దర్శనాలు రాకపోవచ్చు, మన అవతల వాళ్ళు చెప్తున్నాగా వాళ్ళకి వస్తాయి. ఎందుకంటే మనం ప్రార్థన చేసి కూర్చున్నాం ఇప్పుడే ప్రార్థన చేసి మనం మంచిగా కడుక్కొని మంచిగా ఉన్నాం కదా, కడుక్కొని ఉన్నాం కాబట్టి మనకి దర్శనాలు రావు. ఇప్పుడు ఇదివరకు నాన్న నాకు బాగున్నప్పుడు నాన్న చేసేవాడు, నా ద్వారా కళ్ళు వచ్చాయి నాన్నకి, కళ్ళు వచ్చాయి, చాలా విషయాలు కొన్ని విషయాలు తెలుసుకున్నాడు నాన్న కూడా అలా కదా. అదే నా గురించి చేయకపోతే అవి వచ్చేవి కావుగా, అవి తెలిసేవి కావుగా.
నీ గురించి చేయకపోతే నాకు ప్రార్థన బలం తెలిసేది.
అది అలా ఏంటంటే కాబట్టి అందుకే ఈ ప్రార్థన, ఈ ఆత్మల పరిచర్య, ఈ రెండు కలిసి ఉండాలి. కలిసి చేస్తేనే మనం మంచిగా ఇంకొంచెం స్పష్టంగా మనం మంచిగా ఎదుగుతాం. అంటే ప్రార్థనే ముఖ్యం, ఈ పరిచర్య కూడా ఆత్మల పరిచర్య కూడా ఖచ్చితంగా ఉండాలి. ఈ రెండు ఉంటే మనం దేవుణ్ణి ఇంకా బాగా తెలుసుకోగలుగుతాం, త్వరగా తెలుసుకోగలుగుతాం. నేను కూడా ఇంటర్ చదివేటప్పుడు నేను బాగా ప్రార్థన చేసేవాడిని. ఇప్పుడు తగ్గింది కానీ ఇంటర్ చదివేటప్పుడు బాగా ప్రార్థన చేసేవాడిని. ఉపవాసాలు కూడా దారుణంగా ఉండేవి, కటిక ఉపవాసాలు చేసేవాడిని. అవి చెప్పకూడదు అవి. ఆ సమయంలో నైట్ అర్ధరాత్రులు కూడా మంచు అయినా సరే అవి లేచి ప్రార్థన చేసుకునేవాడిని. మంచులైనా సరే బాగా ప్రార్థన చేసుకునేవాడిని, ఉపవాసాలు ఉండేవాడిని. ఇంకా అలా ఒకరోజు ఏమైంది, అలాగే ప్రార్థన ఉపవాసాలు ఉన్నాను. తర్వాత రోజు ఒక వ్యక్తికి నేను చెప్పా, ఒక వ్యక్తికి నేను చెప్పా, అసలు మామూలుగా అయితే సువార్త వినడు ఆ వ్యక్తి, చిన్న పిల్లోళ్ళలాగానే దేవుడిని అంగీకరించాడు. చిన్న పిల్లోళ్ళ అన్నాడు, ఎదిరించలా. మామూలుగా అయితే ఎదిరించేవాడు, ఆడి మాటకి నేను సమాధానం కూడా చెప్పలేకపోయేవాడు. ఆ రకంగా ఎదిరించే మనుషులు పసిపిల్లల్లాగా విన్నారో ఆ రాత్రి చెప్పిన ఆ రాత్రే సాయంత్రం చెప్పే వాళ్ళకి, ఆ రాత్రి వాళ్ళకి దేవుడి కళ్ళు వచ్చింది. ఆ తర్వాత రోజు వచ్చి నాకు చెప్పారు. ఒక్కొక్కడికి ఒక అనుభవం వచ్చింది. ఫస్ట్ ఒకటి చెప్పా, తర్వాత ఇంకోటి చెప్పా, నెక్స్ట్ వెంటనే ఇద్దరు కూడా దేవుడు కాలేజీలో వాళ్ళిద్దరినీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు పట్టుకున్నాడు.
స్కూల్లో ఫ్రెండ్స్, కాలేజ్.
అలా దానికి కారణం ఏంటి? ఉపవాసించి ప్రార్థించటం వల్ల. ఉపవసించి ప్రార్థించటం వల్ల పని సులువు అవుతుంది. ఇప్పుడు అదే ఉపవసించి ప్రార్థించకుండా నేను చెప్పాను అనుకో, ఆడేమనుకుంటాడు, ఆడు ఒప్పుకోడు కదా, వచ్చాడండి కొండేరి పప్పు అనుకుంటాడు మనసులో, లేదా బయటకే అంటాడు అవసరమైతే. కాబట్టి ఇక్కడ పని జరిగేది ఏం చేస్తుంది? పని ఏం చేస్తుంది? ఉపవసించి ప్రార్థించటం. ఉపవాసం ఉండి ప్రార్థించటం వల్ల దేవుడి పని అనేది జరుగుతుంది. ఆ అవతల వ్యక్తి మనుషుల్ని పట్టి లాగుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు, దేవునిలోకి లాగుతున్నాడు. లాగి వాళ్ళ కలలు రావటం వల్ల నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. దేవుడి సింహాసనంలో ఆ నక్షత్రాలు పొదిగించబడటం ఏయో కనిపించినాయి అంట పచ్చగా. ఇదే చాలా చాలా ఉదాహరించారు ఇంటర్లో ఎప్పుడు.
చెప్పావు నాకు.
ఇతను కూడా పలానా ఈ వ్యక్తిని పిలుస్తున్నట్టు ఇంకా చాలా చాలా చెప్పాడు, నాకు మర్చిపోయా. కానీ ఇంకో వ్యక్తి అయితే ఏదో చెప్పాడు, ఈయన చెప్పింది అయితే చాలా వరకు పూర్తిగా దాదాపు మర్చిపోయినట్టే ఉన్నాను. అలా మనం ఏంటంటే దేవుళ్ళో మనం గడుపుతూ ఉన్నప్పుడు ఆ శక్తి మనలో నిండుకుంటా నిండుకుంటా మొదట్లో ఆ పరిశుద్ధాత్మ శక్తి ఆవగింజంత పరిమాణంలో, కొద్ది పరిమాణంలో ఉన్న మన లోపల మన ఆత్మలో కొద్ది పరిమాణంలో ఉన్న మనం స్తుతించే కొద్దీ ఆ పరిమాణం పెరిగిద్ది. అందుకే ఎక్కువగా స్తుతించే వాళ్ళు దేవుడు ఏమంటాడు తెలుసా? నీ శక్తి నాలో పరిపూర్ణమవుతుంది అని దేవుడు అంటాడు. ఎవరు చేసినా అంతే, స్తుతించాలి, స్తుతించగలగాలి, ప్రార్థనలో అధిక సమయం గడపగలగాలి, ముఖ్యంగా పరిశుద్ధ జీవితం జీవించగలగాలి. పరిశుద్ధ జీవితం అంటే బిందుకి బొక్కలు లేకుండా ఉండాలి. ప్రార్థన అంటే నింపుకుంటా ఉండాలి, బిందులో పోస్తూ ఉండాలి, బొక్కలు లేకుండా ఉండాలి. ఈ బొక్కలు అంటే పాపపు బొక్కలు, నల్ల పాపపు బొక్కలు లేకుండా ఉంటేనే ఆ బిందె నిండిద్ది. లేదంటే పోస్తానే ఉంటాం, ఇక అది కుండ నిండదు. దేవుని శక్తి మనలో పరిపూర్ణం కాదు. ఆ దేవుడి శక్తి అనేది అంటే ఆ శక్తి మనలో పరిపూర్ణం కావాలంటే మనం అధిక సమయం దేవుని స్తుతించాలి, కోరికలు కోరకూడదు. ప్రార్థనలు అంటే కొద్దిపాటి స్వల్పంగా చేయొచ్చు ప్రార్థనలో ఇప్పుడు, ఎందుకంటే మనకు కావాల్సినవన్నీ దేవుడికి తెలుసు. దేవుడు ఎందుకు ఇవ్వట్లేదు? మనం చేయాల్సినవి చేయట్లా. మనం చేయాల్సింది చేయకుండా దేవుడు ఇవ్వట్లేదని దేవుడి మీద పడి ఏడుస్తున్నాం. దేవుడు ఇవ్వట్లేదు, ఇన్ని చేస్తున్నావు, దేవుడు ఎందుకు చేయట్లేదు అంటే మనం చేయాల్సినవి మనం చేయట్లేదు. మనం చేయాల్సినవి మనం చేయాలి. అలాగే ఇప్పుడు వాళ్ళు చేయాల్సిన పనులు కూడా వాళ్ళు చేయాలి. దేవుడు చేసే పనులు దేవుడు చేస్తాడు, ఆ వ్యక్తి చేసే పనులు వాళ్ళు కూడా చేయాలి. ఎవరు చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉండాలి. అప్పుడు అది నిదానంగా దేవుడు ఇస్తాడు. మనం ఎక్కువ కష్టపడాలి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు గవర్నమెంట్ జాబే కావాలని చూస్తున్నాం. మనం 8 వంతులు కష్టపడితే దేవుడు రెండు వంతులు. ఇది లోక సంబంధమైనవి కదా. ఇప్పుడు మనం ఏదైనా జాబులు అడుగుతున్నాం, అది ఆత్మానుసారమైంది కాదు, శరీరానుసారమైంది. కాబట్టి ఇప్పుడు 8 వంతులు మనం కష్టపడాలి. చదివే వ్యక్తి 8 వంతులు కష్టపడాలి. ఆ 2 వంతులు దేవుడు అలా నెడతాడు, అలా సహాయం చేస్తాడు అలా. ఎందుకంటే అది లోకపరంగా చూసుకున్నాం కాబట్టి దేవుడి శక్తి పెద్దగా అందులో పనిచేయదు. ఎందుకంటే లోక కార్యక్రమాలు కాబట్టి, వ్యవస్థ కాబట్టి దేవుడి శక్తి కొంతే ఉంటుంది మనం ప్రార్థన చేసినప్పటికీ. అదే పరిశుద్ధాత్మాధీనంలో పూర్తిగా ఉంటే దేవుడే చేసుకుంటాడు. ఇప్పుడు ఉదాహరణకి దేవుడు చేసే దేవుడు చేసుకుంటాడు. పరిశుద్ధాత్మ ఆధీనంలో ఉంటే దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడే చూసుకుంటాడు పూర్తిగా. అలా మనం ప్రార్థన ద్వారా, మోకాళ్ళ ప్రార్థన ద్వారా మనం ఆ శక్తిని పెంపొందించుకోవాలి. ముఖ్యంగా ఉదయకాలం ప్రార్థన చాలా శక్తివంతమైంది అనుకున్నాం. దేవుడు నాతో చెప్పిన మాట, 6 గంటలలోపు ప్రార్థనని విడిచిపెట్టబోకు. అది నా పుస్తకంలో రాసుకున్నాను, తరచుగా నేను చదువుకుంటూనే ఉంటాను. నేను మర్చిపోయా ఈ మాటని.
ఇదిగో చెయ్యి.
నేను దేవుడు చెప్పినప్పుడు రాశా, ఆ తర్వాత కాలంలో నేను మర్చిపోయా ఈ మాట అయినా అసలు నాకు గుర్తులేదు. ఆ తర్వాత మరలా ఇంకొంత కొద్ది రోజులకి ఆ పుస్తకం తెరిచి అలా చూస్తూ ఉంటే ఆ మాట నాకు కనిపించింది, అవును కదా అనిపించింది, నిజమే కదా.
ఏంటి ప్రతిరోజు సాయంత్రం ఉదయం
పొద్దున ఉదయకాలం 6 గంటలలోపు ప్రార్థన, 6 గంటల లోపు, 6 లోపు మన ప్రార్థన ముగిచ్చేసుకోవాలి.
6 లోపే, 6 గంటల లోపు అంటే 4 గంటలైనా.
6 6 5 4 3 2 1 12 ఈ కాలం ఉదయకాలం. తెల్లవారుజాము, వేకువజాము, మూడో జాము, నాలుగో జాము, మూడో జాము 12 నుంచి 3, నాలుగో జాము 3 నుంచి 6. ఈ నాలుగో జామున తెల్లవారుజామున, తెల్లవారు 3 నుంచి 6 ఈ సమయం హిందువులైతే బ్రహ్మ ముహూర్తం అంటారు. ఆక్సిజన్ బాగా విడుదలయ్యే సమయం ఇది. ఆ సమయంలో లేచి డోర్లన్నీ తీసుకుని బయట గాలి పీల్చుకోగలిగితే మైండ్ మంచి షార్ప్గా తయారయ్యిద్దంట. నిదానంగా మంచి గాలి చెట్లు విడుదల చేస్తాయి. అదే ఈ బ్రహ్మ ముహూర్తం అంటారు వాళ్ళు. నాలుగో జాము 3 నుంచి 6:30 7 వరకు మంచి గాలి వచ్చింది ఆ సమయం. సరే, మారుగా చెప్పాను, ప్రార్థన 6ంట్లో ముగిచేసుకోవాలి. అలా ఈ సమయం అనేది గతంలో కూడా చెప్పాను, మరలా ఇంకోసారి నీకు అందరికి జ్ఞాపకం చేస్తున్నా. 6 నుంచి 5 ఈ సమయం శక్తివంతమైందే. ఈ 5 నుంచి 4 గంటల మధ్యలో చేసేది ఇంకొంచెం బలంగా ఉంటుంది. 4 నుంచి 3 ఇది ఇంకొంచెం బలంగా ఉంటుంది. 3 నుంచి 2 ఇది ఇంకొంచెం ఇంకా బలంగా ఉంటుంది. అలా ఒకటి, అలా 2 నుంచి 1 ఇంకా బలంగా ఉంటుంది. అలా అలా 12 దగ్గర నుంచి అర్ధరాత్రి 12 దగ్గర నుంచి 6 వరకు అది చాలా శక్తివంతమైన ప్రార్థన. కొంతమంది భక్తుల గురించి నేను ఈరోజు కూడా వింటున్నాను. వాళ్ళు ఈ సమయంలో బాగా ప్రార్థనలు కొన్ని సంవత్సరాలు అలా ప్రార్థన చేసి దేవుడి శక్తిని బాగా నింపుకున్నారంట. నేను ఇలా వాళ్ళ గురించి విన్నాను నేను. ఎందుకంటే త్వరగా దేవుడి శక్తి నిండాలంటే కొన్ని ఉపాయాలు ఉంటున్నాయి, ఆ ఉపాయాలు చేసుకోవాలి. మోకరించడం, ఇప్పుడు ఫ్రీగా ఉండి మనం ఫ్రీగా ఉండి అలా చేసుకోవటం, సుఖంగా ఏసీ చేసుకొని చేసుకోవటం, చేసుకునే దానికి మోకాళ్ళ మీద ఉండి చేతులు ఎత్తి ఒళ్ళు అంతా హోనం చేసుకుని ప్రార్థన చేసేదానికి తేడా ఉంటుందిగా. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే హృదయపూర్వకంగా, అది ఏంటంటే మంచి హుషారు. హృదయపూర్వకంగా అంటే వేరే ఇక సరైన అర్థం వచ్చినట్లేదు, కానీ హుషారుగా, మంచి హుషారుగా, సంతోషంగా, మంచి యాక్టివ్గా, హుషారుగా దేవుని స్తుతించాలి. అదే అన్నిటికంటే ముఖ్యం. మనం హుషారుగా దేవుని స్తుతించినప్పుడు, బాగా హుషారుగా స్తుతించినప్పుడు మనం వేగంగా వెళ్తున్నట్టు, మన గమ్యాన్ని వేగంగా వెళ్తున్నట్టు. ఇది నాకు చూపించాడు దేవుడు కూడా నాకు చూపించాడు ఇది. అది నేను నోట్స్లో రాసుకున్నాను, తరచుగా చదువుకుంటానే ఉంటాను, తరచుగా మీకు చెప్తానే ఉంటాను వినేవాళ్ళకి కూడా, ఎందుకంటే ఉపయోగపడతాయి కాబట్టి. మెయిన్ మాటలే రాస్తాను నోట్స్లో. హై స్పీడ్లో ఇప్పుడు మన గమ్యాన్ని చేరుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్ళాలి, రిక్షా బండి ఎక్కితే ఎప్పటికి వెళ్తాం? నడిచి వెళ్తే 6 నెలలకి వెళ్తాం. కాశీయాత్ర 6 నెలలు చేస్తారు. ఇప్పుడు రిక్షా ఎక్కి వెళ్తున్నాం అనుకో, 4 నెలలు అనుకోండి, 3 నెలలు అనుకోండి. ఇప్పుడు అదే ఫ్లైట్ ఎక్కామనుకో 2-3 గంటలు వెళ్ళిపోతాం సుమారుగా, మరి నాకు తెలియదు. చూడు అంత వేగంగా పని అయిపోయింది.
అలాగే ఒక వ్యక్తి దేవుడి కృపని అది వేగంగా పొందుకోవాలంటే, చాలా వేగంగా పొందుకోవాలంటే చాలా హుషారుగా దేవుడు స్తుతించాల్సి ఉంటుంది. ఒక వ్యక్తి హుషారుగా, నీరసం ఎప్పుడు ఇస్తాడులే, చాలా రోజుల నుంచి చేస్తున్నా, ఇంకెప్పుడు ఎప్పుడు ఇస్తాడో ఏమో అనుకుంటా నిక్కుతా నీలుతా అలాగే ఇలా చేస్తూ ఉన్నాం అనుకో, మనం ఏంటంటే రిక్షా మీద వెళ్తున్నట్టు లేకపోతే నడిచి వెళ్తున్నట్టు ఢిల్లీ. అంటే దేవుడి కృప మనం గమ్యాన్ని అంత ఆలస్యంగా చేరుకుంటాం, దేవుడి కృపను అంత ఆలస్యంగా పొందుకుంటాం. మనం ఇలా చిరాకు చిరాగ్గా విసుక్కుంటా నేను ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నా అనుకుంటా అలా నిక్కుతా నీలుగుతా మనం అలా చేస్తే మనం ఏంటంటే దేవుడు కూడా ఇదేం ప్రార్థన రా నాయన అన్నట్టు దేవుడికి కూడా ఇబ్బందిగా ఉంటుంది ప్రార్థన. అది ఏంటంటే దేవుడు ఇవ్వాలి అనుకున్నది అది చాలా ఆలస్యం అయిపోతూ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఇంకొంచెం నార్మల్గా ఇప్పుడు కొద్దిగా హుషారుగా అలా మామూలు కొంచెం చేసాం, మనం 50 వేగంతో 50 గంటకి 50 లేకపోతే 50 మైళ్ళ వేగంతో అలా వెళ్తున్నట్టు మరి మంచి హుషారుగా మంచి సంతోషంగా హుషారుగా దేవుని స్తుతించామంటే గంటకి 500 మైళ్ళ వేగంతో వెళ్తున్నట్టు, అంటే ఫ్లైట్ స్పీడ్, విమానం స్పీడ్ మీద మన గమ్యాన్ని చేరుకుంటున్నట్టు. మనం ఇంకా హుషారుగా చేయగలగాలి అంటే పరిశుద్ధాత్మ ఉండాలి. పరిశుద్ధాత్మ సహాయం అనేది ఆ పరిమాణం పెరగాలి. స్తుతించినప్పుడు ఆ పరిమాణం పెరుగుతూ ఉండిద్ది, పరిమాణం పెరుగుతూ ఉండిద్ది, ఆ హుషారు పెరుగుతూ ఉండిద్ది. ఇంకా పెరిగి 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 మనం ఇంకా హుషారుగా చేయగలుగుతాం. అప్పుడు ఇంకా దేవుడి పని వేగంగా మనకు కనపడిపోయింది. అలాంటి వ్యక్తులు రోడ్డు మీద వెళ్తూ ఉంటే, ఇప్పుడు ఉదాహరణకి సంఘంలో వెళ్తూ ఉంటే ఆ చుట్టుపక్కల ఈ జనాలు ఉండేవాళ్ళు హడలిపోతారు. వాళ్ళల్లో ఏమన్నా చీకటి శక్తులు ఏమన్నా ఉన్నా చీకటి ప్రభావం ఆ వ్యక్తులపైన సంచారం చేస్తున్నా కానీ హడలిపోతాయి అన్నీ. అలా కొందరు ఉంటారు, వాళ్ళని విశ్వాసులు ఎవరైనా చూశారనుకో, ఇప్పుడు సాతాను చేత పీడించబడుతున్నాడు ఒక వ్యక్తి, అతను అధికంగా ప్రార్థన చేసే వ్యక్తి దగ్గరకు వచ్చి అలా చూడని కూడా చూడలేడు, హడలిపోతాడు, అల్లాడిపోతాడు. కొందరు ఏంటంటే ఇప్పుడు సాతాను ఏం చేసిద్ది, ఏదో ఇబ్బందులు పెట్టి పీడించిద్ది. కొందరు ఉంటారు జ్వరాలు వచ్చేస్తాయి, పెద్ద చేసింది ఏమి ఉండదు, ఏదో కొంచెం ఏదో తుమ్ము రంపలాగా వచ్చి అలా జ్వరాలు వచ్చేస్తూ ఉంటాయి. అపవాది సాతాను కూడా చేస్తాడు. ప్రతి ఒక్కరు నోటో నోటో ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. అధికంగా ప్రార్థన చేసేవాళ్ళని చూస్తే ఇప్పుడు సాతాను చేత ఇబ్బంది పడుతున్నాడు అనుకో ఈ వ్యక్తి, అలాంటి బాగా ప్రార్థన చేసేవాళ్ళు చూస్తేనే పారిపోతాయి, అంత శక్తిగా ఉంటారు. బాగా స్తుతించుకుంటా ఉండాలి. ఆ స్తుతితో మన పరిశుద్ధతని, పరిశుద్ధాత్మ శక్తిని అది సంపూర్తి చేసుకోవాలి మన స్తుతితో.
తిండికి సుఖభోగాలకి వాటి వల్ల మనకు వచ్చేదే ఉందా? ఇతరులకు ఇచ్చేదే మందంట. ఈ ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఇతరులకు పెట్టిందే మనదే. సరే, మనందరం కూడా దేవుని అధికంగా స్తుతించి పరిశుద్ధత దేవుని శక్తిలో పరిపూర్ణము అవుదుముగాక. ఆమేన్.